నా పేరు మణికంఠ అండి. మా జగ్గంపేట పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను, పని ఉండి వెళ్తుంటే దారిలో వెనకాల నుంచి నేను బండి మీద వెళ్తున్నాను. వెనకాల నుంచి వచ్చి ఊరకొక్కటి కాలు పట్టుకుని లాగేసిందండి, ముక్క తీసేసింది. చాలా బ్లడ్ కూడా పోయింది, చాలా పెద్ద గాయమైంది. హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాయండి, ఇంజక్షన్ వేసి మందులు ఇచ్చారు. ఇలాంటి గాయం ఈ రోజున ఇక్కడ హాస్పిటల్లో పది మంది దాకా దెబ్బతిన్నారు. అందరూ చాలా పెద్ద గాయాలు తగిలాయి. చర్యలు తీసుకుని అధికారులు దాన్ని వెంటనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి, నా పేరు రమేష్. ఇవాళ మా ఎస్సీపేటలో కుక్క మినిమం ఒక ఐదుగురిని కరిచేసిందండి. చాలా మందిని కరిచేసింది. కాకపోతే దానికి మొత్తం ట్రీట్మెంట్ అంతా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు. మొత్తం అంతా వాళ్ళదే పెట్టుబడి, మొత్తం అంతా వాళ్ళే చేస్తున్నారు. ఏమనుకోకుండా ఆ కుక్కని మొత్తం చంపేసి మొత్తం ఏదో ఒకటి చేయండి. జగ్గంపేట చాలా కుక్కలు ఉన్నాయి, అలాగా అన్నీ అలాగే కరుస్తున్నాయి. ఒక ఇంట్లో పెంచుకున్న పెంపుడు కుక్కలన్నా సరే కానీ పెంచుకున్నా సరే కావాలని మీద పడుతున్నాయి. ఆయన వాటిని చంపేయండి. కుక్కలు అనేది పెంచుకోకుండా చూడండి మొత్తం అందరు కూడా. నన్ను కరిచింది అయితే ఒక తొడకాల మీద అండి. మినిమం నాకు ముందు ఒక ముగ్గురు నలుగురిని కరిచింది అదే కుక్క. అది చంపేద్దామని చాలా మంది చూశారండి, కానీ కుదరతలేదు. అది ఇవాళ నన్ను కరిచిందండి. దాన్ని చంపేసి జగ్గంపేటలో ఏ కుక్క లేకుండా ఎస్సీపేటలో చూడండి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఉదయం నుంచి ఒక నలుగురు పేషెంట్స్ వచ్చారండి. కుక్క కాట కుక్క కరిచిందని చెప్పి ఇంచుమించుగా బాగా డీప్గానే కరిచింది, అంటే తోలు చర్మం ఊడిపోయేటట్టే కరిచింది. అందరికీ కూడా ఏఆర్వి ఇచ్చాము. తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా లోకల్గా ప్లస్ మత్తుకు కూడా ఇస్తాం అన్నమాట. ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే ఏదైనా డీప్ బైట్స్ ఉన్నా కానీ, పిచ్చి కుక్క అని అనుమానం ఉన్నా కానీ ఇస్తామన్నమాట. సో ఆ ఇంజెక్షన్స్ కూడా అందరికీ ఇచ్చి పంపించాము. సో కాబట్టి ఇంకా ఎవరైనా వస్తారా ఏంటనేది కూడా చూడాలి. సో మందులు అన్నీ రాసి పంపించాము. ఇంకా ఎక్కువ అవ్వకుండా ఈ లోపలనే మున్సిపాలిటీ కానీ ఎవరైనా పంచాయతీ కానీ ఆ కుక్క మీద ఏమైనా చర్య తీసుకుంటే బాగుంటుంది.
మీకు ఇంజక్షన్లు అవి అందుబాటులో ఉన్నాయండి?
అన్ని ఇంజక్షన్లు అందుబాటులో ఉన్నాయండి. అందుబాటులో ఉన్న అన్ని ఇంజక్షన్లు కూడా ఇచ్చాము. మనం పిచ్చి కుక్క అయితే ఒకలాగా ఇస్తాము, పిచ్చి కుక్క అని అనుమానం ఉంటే ఒకలాగా ఇస్తాము, డీప్గా బైట్స్ ఉంటే అంటే లోతుగా దిగితే ఒకలాగా ఇస్తాము. కాబట్టి అన్ని ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నాం, అన్ని ఇంజక్షన్స్ అవైలబుల్గా ఉన్నా అన్నీ ఇచ్చేసాము.
మీ నేమ్?